మనం ఎవరమైనా ఆర్యభట్టుడి డేటు విని రక్షణ పొందామా? మా అమ్మగారి తాతగారు కొత్తపల్లి వెంకట్రామారెడ్డి గారు, ఆయన ఇదయ్య గారు అనే ఒక మఠాధిపతి శిష్యుడు. రాజయోగము అనే ఒక మతము, అదొక మతశాఖ. ఇదయ్య గారు నల్గొండలో ఆ మఠములో సభ్యుడు వెంకట్రామారెడ్డి గారు. సంస్కృతం నేర్చాడు, సంస్కృత భాషలో వేదాలు చదివాడు. ఇదయ్య గారు వేదమే బోధించేవాడు. మద్యపానము చేయకూడదు, అబద్ధమాడకూడదు, ఆత్మలోనే ఆరాధించాలి తప్ప విగ్రహమును ఆరాధించొద్దు అని 5 సూత్రాలు ఏదో ఉన్నాయి ఆయనకు. దాంట్లో ఈయన సభ్యుడు వెంకట్రామారెడ్డి గారు. ఆయన వేదము చదివితే వేదములో కనిపెట్టి ఏంటి, అరే చనిపోయి తిరిగి లేస్తాడని ఋగ్వేదంలో ఉంది. ఈ కాలాత్మకుడగు ఇంద్రుని మహాత్మ్యమును చూడండి, ఆయన నిన్న చనిపోయి ఉన్నాడు, ఇవాళ మళ్ళీ పునర్జీవితుడయ్యినాడు. ఈ సంగతి భూలోకానికి నడిబొడ్డు లాంటి దేశంలో జరిగిందని ఋగ్వేదంలో రాయబడిందని చదివి ఆలోచనలో పడ్డాడు. ఆలోచనలో పడి ధ్యానిస్తూ వెళ్తుండగా రోడ్డు మీద వెళుతుంటే రోడ్డు ప్రక్కన ఒక మిషనరీ సువార్త కూటం పెట్టాడు. మన పాపములను పరిహరించడానికి పరమాత్ముడే నరావతారమెత్తి చనిపోయి మూడవ దినము తిరిగి లేచినాడు అని మిషనరీ గారు చెబుతున్నారు. ఆగిపోయి విన్నాడు అక్కడ. ఏంటంటే పరమాత్ముడు మనిషి అయి పుట్టి చచ్చిపోయి లేచాడా? ఎక్కడా అంటే భూలోకానికి నడిబొడ్డు లాంటి దేశం. మరి ఋగ్వేదంలో అదే ఉంది, ఈయనే ఆయన ఎందుకు కాకూడదు అని డౌట్ వచ్చింది ఆయనకు. ఋగ్వేదం చెప్పిందే ఈయన ఎందుకు కాకూడదని పోయి డైరెక్ట్గా ఇదయ్య గారిని అడిగాడు. గురువుగారు, మన దగ్గర ఇన్ని దేవతలు ఉన్నారు కదా, ఇంతమంది, మరణించి లేచిన వాడు ఒక్కడైనా ఉన్నాడా అని అడిగాడు. లేరు బాబు, మన దగ్గర ఎవరు లేరు, అందరూ మరణించి అటే వెళ్ళిపోయారు తప్ప తిరిగి లేచిన వాళ్ళు ఎవరు లేరు.
అయితే ఒక ఆయన లేచాడు అని విన్నాను, ఒక ఆయన చనిపోయి లేస్తాడు అని వేదములో చూశాను, చనిపోయి లేస్తాడని వేదంలో చూశాను. అలా ఒక ఆయన లేచాడు అని ఆయన దొరగారు చెప్తున్నాడు, తెల్లదొర. ఒకవేళ ఆయనను గూర్చే వేదము ముందు చెప్పిందని నేను ఎందుకు అనుకోకూడదు అని అడిగితే ఏమన్నాడంటే, నువ్వు ధన్యుడివి వెంకయ్య, ప్రేమగా వెంకయ్య వెంకయ్య అని పిలిచేవాడు. ధన్యుడివి వెంకయ్య నువ్వు, నీకు సత్యం దొరికింది, వెళ్ళు, నీవు ఆ దేవుణ్ణి వెంబడించమని చెప్పాడు. ఆయన వదలలేదు. నువ్వు ధన్యుడివి, నువ్వు బొమ్మని అంటావేమయ్యా, నువ్వు కూడా రా, ఇద్దరం కలిసి నమ్ముకుందామంటే నాకు ఇక్కడ 500 మంది శిష్యులు ఉన్నారు మఠంలో. ఇప్పుడు నేను కనుక ఇదంతా అబద్ధం అని అందులోకి వస్తే నన్ను రాళ్ళతో కొట్టి చంపుతారు, రాళ్ళు కొట్టి చంపుతారు. నేను ఇప్పుడు రాలేను వెంకయ్య, నువ్వు వెళ్ళు, నువ్వు నమ్ముకో, నువ్వు ఆలస్యం చేయకు, నేను వీళ్ళందరినీ ఒప్పించుకొని వస్తానన్నాడు. వెంకయ్య గారు అన్నారు, నువ్వు ఈ బ్రతుకు కాలంలో ఆ పని చేయలేవు అన్నాడు. ఒక సత్యమును ఒక న్యాయమును పాటించడానికి అందరిని ఒప్పించడం అనేది జరగని పని. సత్యమని నీకు తోస్తే నువ్వు నమ్మడమే, ఆ దారి నడవడమే కానీ అందరిని ఒప్పించడం ఎన్నడూ జరగదు. నీ కర్మ పో, ఇక నాకు ఆయనే గురువు అని నల్గొండ నుండి 100 కిలోమీటర్లు నడిచి సికింద్రాబాద్ సెంటినరీ బ్యాప్టిస్ట్ చర్చ్ అంటారు, ఇప్పటికీ క్లాక్ టవర్ దగ్గర ఉంది. ఆ క్లాక్ టవర్ బ్యాప్టిస్ట్ చర్చ్కి వచ్చి అక్కడ బాప్తిస్మం పొందాడు ఆయన. ఎవరు? వెంకట్రామారెడ్డి గారు. నల్గొండ జిల్లా చరిత్ర, క్రైస్తవ సంఘ చరిత్ర, మెనోనైట్ సంఘ ప్రచురణ ఉంది, అక్కడ రాశారనమాట. అందులో బుక్ ఎప్పటికైనా మీకు ఆ బుక్ తెచ్చిస్తాం, మీరు చదవండి. నల్గొండ జిల్లాలో ప్రప్రథమ క్రైస్తవుడు కొత్తపల్లి వెంకట్రామారెడ్డి గారు అని రాసింది. ఆయన కొడుకు ఏమో కేవి జాకబ్ గారు, ఆయన కూతురు మా అమ్మ సౌజాతమ్మ కొడుకు నేను. అర్థమైందా? మరి ఇటు అద్దంకోళ్ళు కూడా అంతే, వేదాలు చదివే రక్షణ పొందారు స్వాతంత్ర్యానికి ముందు. స్వాతంత్ర్యం రాకముందే మా పెద్దక్క పుట్టింది. మరి మా నాన్నగారు వాళ్ళ నాన్నగారు వాళ్ళ నాన్నగారే ప్రభువుని నమ్మారు. అప్పుడు ఎక్కడిది తెలుగులో వేదాలు ఉన్నాయా? మొన్న మొన్న దాశరథి రంగాచార్య గారు రాశారు. మరి ఆ కాలంలో వీళ్ళంతా సంస్కృతం నేర్చిన వాళ్ళే, వేదాలు చదివి రక్షణ పొందారు. కానీ మ్యాక్స్ ముల్లర్ నువ్వు గురించి రక్షణ పొందలే. వీళ్ళు వేదాలు చదివి రక్షణ పొందారు, యేసును అంగీకరించారు. కానీ సున్నా ఎవడు కనిపెట్టాడు అని చూసి రక్షణ పొందలే.